అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూన్ 23వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. రాశి ఫలితాలు తెలుసుకునే ముందు ఒక మంచి దైవ ప్రార్థనతోటి ప్రారంభం చేద్దాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, తేదీ 2025 జూన్ 23 సోమవారం, బహుళ త్రయోదశి, రాత్రి 8:52 వరకు కలదు. తదుపరి చతుర్దశి తిథి వస్తుంది. కృతికా నక్షత్రం పగలు 2:16 వరకు కలదు. తదుపరి రోహిణి నక్షత్రం రాగలదు. ఈరోజు సూర్యోదయం 5:31, సూర్యాస్తమయం 6:26. ఈరోజు వర్జం వచ్చేసి తెల్లవారుజామున 5:15 వరకు కలదు. దుర్ముహూర్తం పగలు 12 నుండి 1:12 వరకు కలదు. తదుపరి 2:56 నుండి 3:56 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు కలదు. eroju subha samayam సాయంత్రం 8 నుండి 9 వరకు కలదు. కావున ఈరోజు సూర్యగ్రహానికి అభిషేక పూజలు జరిపించి ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. కావున ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి మరి ఇప్పుడు 12 రాశుల వారికి రాశి ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచార విషయంలో కుజ మరియు రాహుగ్రహముల యొక్క విశేషము చేత మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ విషయమై శుభవార్తలు మీరు వింటారు. గృహంలో సంతోషంగా ఉండగలరు. వివాహాది శుభకార్యాలు చేసేటువంటి యొక్క సంకల్పం అనేది కలిగి ఉంటుంది. మరియు వ్యవసాయ, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ యొక్క రంగంలో అభివృద్ధి అనేది మంచిగా కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, wholesale వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి మరియు electrical, computer editing, direction, photography, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు, నిత్యావసర సరుకులు క్రయ విక్రయాలు చేసేవారికి ఈరోజు మంచి ఆదాయం అనేది ఉండగలదు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార విశేషము చేత మీరు ఎటువంటి రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఆనందం అనేది కలిగి ఉంటారు. చాలా వ్యవహారంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
మరియు శుభ ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ప్రయాణములో తగు జాగ్రత్తగా ఉండాలి. పాత స్నేహితులతో కలవడం అనేది జరుగుతుంది. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. మరియు విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. మంచి స్థానం అనేది మీకు లభించగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి, వస్త్ర వ్యాపారాలు, మెడికల్ విద్యా వైద్య రంగం వారికి, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు చేసేవారికి, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి ఈరోజు అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో, విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటే గనక వ్యవహార వ్యాపారాలు మంచిగా ఉంటాయి. బుధుడు అనుకూలంగా లేకపోతే చాలా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో బుధగ్రహం యొక్క స్థితిగతుల వలన మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉండగలదు. మంచి వ్యాపారంలో చక్కటి లాభాలు అనేటివి కలగగలవు. విద్యా ఉద్యోగ రంగంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు, రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, electrical, computer editing, photography, direction, cine industry రంగం వారికి మరియు electrician, welding, winding, motor driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, హోల్సేల్ వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, బంగారం, వెండి వ్యాపారాలు, ఈ యొక్క వ్యాపారాలన్నీ లాభసాటిగా ఉండగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితిలో మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుని యొక్క కారకత్వం మనసు, మంచి మనసు కలవాడు, ప్రశాంతంగా ఉంచేవాడు, చల్లని వాతావరణం కలిగించేవాడు, మానసికమైన ఇబ్బందులను తొలగించేవాడు, వస్త్ర వ్యాపారాలు, వెండి, ముత్యాలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈరోజు గ్రహచార గోచార స్థితిలో చంద్రుని యొక్క బలాబలాలు అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ వ్యాపారంలో ఉన్నా కానీ ఆ యొక్క వ్యవహారంలో అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. షేర్ మార్కెట్ రంగంలో, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు లాభసాటిగా ఉంటుంది ఈరోజు. మరియు చిరు ధాన్యం వ్యాపారులకు, నిత్యావసర సరుకులు అమ్మేవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, ఎంబ్రాయిడరీ, స్టేషనరీ, కిరాణం, హోల్సేల్ ఇత్యాది వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు మరియు చిరుధాన్యం వ్యాపారులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది మీ యొక్క వ్యవహారం. మరియు electrical, computer, photography, editing, winding మరియు మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఆదాయం అనేది బాగా కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుక్రగ్రహ స్థితిగతుల వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. అధికారం, వ్యవహారాలు అనుకూలత, వ్యాపారంలో అనుకూలత కలిగించడం, ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాలలో ఉండటం, పితృ సంబంధమైన వ్యవహారాలలో పాల్గొనడం ఇత్యాది విషయాలకు కారకుడు. కాబట్టి రవిగ్రహం అనుకూలంగా ఉంటే గనుక మంచి వ్యవస్థ అనేది బాగుంటుంది. ఉద్యోగాలు అనుకూలంగా ఉంటాయి, వ్యాపారం బాగుంటుంది. తండ్రి సంపాదనను అనుభవించేవారుగా మీరు ఉంటారు. రవిగ్రహం అనుకూలంగా లేకపోతే వీటన్నిటికీ వ్యతిరేకమైనటువంటి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో రవి మరియు బుధ గ్రహాల యొక్క శుభ ఫలితాల వలన అధికారం, ఉద్యోగం, వ్యవహారం, వ్యాపారం, ధనలాభం మరియు సుఖం, సంతోషం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి దైవ బలం వలన గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. విద్యార్థులకు ఈరోజు చక్కని చదువు అనేది లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం కలిగేటువంటి గ్రహచార స్థితి మీకు కలదు. ఈరోజు గ్రహచార స్థితి వలన మంచి లాభాలు మీకు కలిగి అనుకూలమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలగగలవు. ఏ రంగంలో ఉన్నవారైనా, ఏ వృత్తిలో ఉన్నవారికైనా కానీ ఈరోజు శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు గురువు యొక్క గ్రహచార స్థితిగతుల వలన మంచి శుభయోగం అనేది కలగగలదు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. వృత్తి వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అధికమైనటువంటి ఒక శ్రమ తీసుకుంటే గనుక భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలు అనేటివి రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి భూములు అమ్మటం, కొనుగోలు చేయడం వలన మంచి లాభాలు అనేటివి కలగగలవు. అన్ని రంగాలలో, అన్ని వ్యాపారాలలో, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. ఆదాయం అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి మీరు ఏ వ్యవహారంలో ఉన్నా, ఎటువంటి యొక్క పని చేస్తున్నా కానీ, విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు గురుగ్రహాల యొక్క శుభగ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. వాహన యోగం, ధనయోగం, గృహయోగం, స్థలయోగం మరియు గృహానికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయుట, శుభ ప్రయాణాలు చేయటం, బంధువుల కలయిక, మిత్రులతో కలిసిమెలిసి ఉండటం, వ్యాపారంలో మీరు ఎట్టి స్థితిలో ఉన్నా కానీ ఆ వ్యాపారంలో మంచి లాభాలు మీకు కలిగి ఉండగలవు. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేటువంటి స్థితిగతులు మీకు కలిగి ఉంటాయి. అన్ని విధాల ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఎటువంటి రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహాల యొక్క గ్రహచార స్థితిగతుల వలన మీకు మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఆధ్యాత్మికమైన విషయాలలో పాల్గొనుట వలన మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. సంఘములో గౌరవ మర్యాదలు కలిగి ఉండగలవు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కానీ ఈరోజు అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విద్యార్థులకు ఈరోజు మంచి లాభం కలిగించేటువంటి యొక్క రోజు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఎటువంటి యొక్క స్థితిలో ఉన్నా కానీ మీరు ఆ యొక్క పనితనాన్ని మీ వైపుగా మార్చుకొని మీకు అనుకూలంగా మార్చుకునేటువంటి ఒక దశలో మీరు ఉంటారు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార స్థితిలో అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి మరియు నిత్యావసర సరుకులు క్రయ విక్రయాలు చేసేవారికి, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేటువంటి వారికి ఈరోజు వ్యాపారంలో లాభసాటిగా ఉంటుంది. Electrical, computer, photography, editing, direction ఇత్యాది వ్యాపారంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభ ఫలితాల వలన మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితిగతుల వలన అధికమైన ధనలాభం అనేది మీకు కలిగి ఉంటుంది. చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మానసికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. మీ యొక్క వ్యాపారములో, వ్యవహారంలో అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈరోజు మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో సానుకూలమైనటువంటి ఒక పరిస్థితులు మీకు కలిగి ఉండగలవు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion design, embroidery, stationery, tailoring ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మరియు electrical, computer, editing, photography, direction, cine industry రంగం వారికి మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. హోల్సేల్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు చేసేవారికి, చేనేత వస్త్ర వ్యాపారులకు, నవరత్న బంగారం, వెండి ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార బలం అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని అధిపతి. శని గ్రహం అనుకూలంగా ఉంటే గనక వృత్తి, వ్యవహార, వ్యాపారాలలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. శని నీచంలో ఉంటే గనక గండాలు, అవమానాలు, అపవాదులు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శని యొక్క విశేషము చేత వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటారు. ఈరోజు విద్యార్థులే కానీ, ఉద్యోగస్తులే కానీ, వ్యాపారం చేసేవారు కానీ ఈ రోజుకు మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి లాభాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, fashion designing, embroidery, beautician, tailoring, stationery ఇత్యాది వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు మరియు నిత్యావసర సరుకులు క్రయ విక్రయదారులకు మరియు పూజా స్టోర్సు ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది మీకు కలిగి ఉండి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు వెల్డింగ్, వైండింగ్, డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, క్రయ విక్రయాలు చేసేవారికి గ్రహచారం అనేది అనుకూలంగా ఉండి ఆదాయం బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార విషయంలో ఆర్థికమైనటువంటి యొక్క విషయాలలో ముందంజగా ఉంటారు. మరి ఏ పని మీరు చేపట్టినా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు మీకు కలగగలవు. అధికారులతో, పెద్దవారితో జాగ్రత్తగా ఉండాలి. శని యొక్క ప్రభావం అనేది మీకు ఎక్కువగా మీ మీద ఉంటుంది కాబట్టి ఎక్కువగా మీకు చికాకులు, మానసిక వ్యధ అనేది వస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని నిగ్రహించుకొని మీరు ముందుకు వెళుతూ ఉంటే కనుక మీ యొక్క పని అనేది అనుకూలమవుతుంది. మంచి లాభాలు మీకు కలిగి ఉండగలవు. ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా, ఏ వ్యాపారం చేసినా కానీ ఆ యొక్క వ్యాపారాలలో అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన విద్యా వైద్య రంగం వారికి మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు శుభ గ్రహచార ఫలితాల వలన అనేక రకాలుగా మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు మీకు కలిగి విద్యా, ఉద్యోగ, వ్యవహార, పాడి పరిశ్రమ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారంలో మంచి లాభాలు ఉంటాయి. గృహానికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయటం, బంగారం, వెండి ఇత్యాది వస్తువులు కొనుగోలు చేసే ప్రయత్నాలు చేయడం మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభగ్రహచార ఫలితాల వలన మీరు ఎటువంటి యొక్క పని చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఎటువంటి యొక్క వృత్తిలో ఉన్నా కానీ, విద్యా వైద్య రంగంలో ఉన్నా కానీ ఈరోజు అధికమైన లాభాలు కలిగి స్థిరమైనటువంటి యొక్క ఆలోచన కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన గురువు యొక్క గ్రహచార స్థితి, బుధుని యొక్క స్థితిగతుల వలన ఈ యొక్క విదేశాలలో ఉన్నటువంటి వారికి మంచి ఫలితాలు కలిగి మీరు ఏ రంగంలో ఉన్నా ఏ వృత్తిలో ఉన్నా కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.